Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి విగ్రహాన్ని తీసుకువస్తానని బయటికి వెళ్ళి ఇంకా ఆ అరవింద్ బాయ్ వాళ్ళని సరిగ్గా గమనించకుండా విగ్రహంలో బాంబుతో సహా ఇంటి లోపలికి తీసుకువస్తుంది కదా. ఇంకా అదే టైంకి కావాలని ఆ అరవింద్ బాయ్ అయితే కరెక్ట్గా సెట్ చేసి పెడతాడు. లోపల జామర్స్ ఆన్ చేసినట్టున్నారు, అందుకే నేను రిమోట్తో ఆన్ చేస్తే బాంబు పేలలేదు. కానీ ఇప్పుడు బాంబు పేలాలంటే వాళ్ళు విగ్రహం చుట్టూ దీపాలు పెడతారు. ఆ హీట్కి వైర్ కరిగిపోయి ఖచ్చితంగా బాంబు అనేది పేలిపోతుంది. ఇవాళ ఇంట్లో దీపావళి జరుగుతుంది అని క్రూయల్గా చూస్తూ ఉంటాడు అలా అరవింద్ బాయ్. బాగి అన్ని దీపాలని వెలిగించి ఇంకా అలా వినాయకుడి ముందు పెట్టి వినాయకుడితో ఇంకా పూజ చేస్తూ ఉంటుంది. అదే టైంకి ఇంక అందరు కథ చదువుతూ ఉంటారు. బామ్మగారు ఆ కథని వింటూ ఉంటారు అందరూ. ఇంక పూజ చేస్తూ అలా అమర్ అండ్ బాగి అయితే పూజ చేస్తూ ఉంటారు. అప్పుడే అరుంధతి అలా ఇంకా బయటికి వస్తుంది. అరుంధతి అరవింద్ బాయ్ని చూస్తుంది. వీళ్ళే కదా వీళ్ళే కదా ఆ రోజు పిల్లల్ని అలా చేయాలనుకున్నది, అయితే వీళ్ళ దగ్గరే ఉంటాను, ఖచ్చితంగా నాకు ఏదో ఒక విషయం తెలుస్తుంది అని చెప్పి వాళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇంకా అరుంధతి, ఏంటన్నా ఇంకా ఐదు నిమిషాలైంది, ఇంకా బాంబు అనేది ఏమీ అవ్వలేదే అని అడుగుతాడు పక్కనవాడు. రేయ్ చెప్పాను కదరా టైమర్ సెట్ చేశానని, ఆ హారతి పక్కన ఖచ్చితంగా మంట వెలుగుతూ ఉంటుంది, అప్పుడు వైర్ అనేది కరిగిపోతుందని చెప్పాను కదా, ఆ మంట వైర్ వరకు వెళ్ళని, తర్వాత పండగ చూద్దాం అని అంటాడు అమ్మాయి అరవింద్ బాయ్. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. అంటే వీళ్ళు ఈ వెధవలు విగ్రహం కింద బాంబు పెట్టారా? ఇప్పుడు దేవుడి దగ్గర దీపాలు పెడతాం కాబట్టి ఆ వేడికి వైర్ కరిగిపోయి బాంబు దగ్గరికి ఉంటుందా? అమ్మో అలా జరగకూడదు, ఏం చేయాలి? ఈ విషయాన్ని మిస్సమ్మతో చెప్పాలా? మిస్సమ్మతో చెప్తే నీకెలా తెలుసు అంటుంది. అసలు నేను ఇంట్లోపలికి ఎలా వచ్చానని అడుగుతుంది. నేనే నేనే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇంకా వెంటనే ఇంటి దగ్గరికి వెళ్తుంది పాపం అరుంధతి. అరుంధతి కిటికీ దగ్గర నుంచి పూజ అంతా గమనిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అరుంధతి అలా మనసులో సంకల్పం చేసుకొని ఒక్కసారిగా అటువైపుగా ఫ్యాన్ తిరిగేలా చేస్తుంది అరుంధతి. ఇంకా ఫ్యాన్ గాలికి మొత్తం హారతి దీపాలంతా ఆరిపోతాయి. ఒక్కసారిగా బాగి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఏమిటి దీపాలు ఆగిపోయాయి, నాకెందుకో ఇది అశుభంగా అనిపిస్తుందిరా అని అంటారు. ఇంకా వెంటనే నిర్మలమ్మ, అమ్మా నువ్వు అలాంటివేమీ అనుకోవద్దు, బయట నుండి గాలి వచ్చినట్టుంది, అందుకే ఇలా జరిగింది.
బాగి, మిస్సమ్మ నువ్వు మళ్ళీ వెళ్ళి వెలిగించు అని అంటాడు అమర్. ఇంకా బాగి మళ్ళీ వెళ్ళి ఆ దీపాలను వెలిగిస్తూ ఉంటుంది. అయినా ఆ దీపాలు అనేవి మళ్ళీ ఆరిపోతూనే ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతోంది, అసలు ఏమైంది అని చెప్పి ఇంకా అలా అమర్ అయితే వెళ్ళి చూస్తాడు. వెళ్ళి చూసి అక్కడ ఇలా కిందకి చూసేసరికి అక్కడ ఒక వైర్ కనబడుతుంది అమర్కి. వెంటనే బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో బాంబు ఉంటుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే ఆ బాక్స్ని అక్కడి నుండి బయటికి తీస్తాడు అమర్. మిస్సమ్మ, పిల్లల్ని లోపలికి తీసుకువెళ్ళు అని అంటాడు. ఇంకా పిల్లలందరూ వెంటనే లోపలికి వెళ్ళిపోతారు. ఏమైంది జీ అని అడుగుతారు రణ్వీర్. ఇంకా బాక్స్లో చూసేసరికి బాంబుని చూసి ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతారు. జీ, ఇందులో టైమర్ సెట్ చేసి ఉంది, ఇంకా త్రీ మినిట్స్ మాత్రమే ఉంది, మనం ఏదో ఒకటి చేయాలి, లేకపోతే బాంబ్ బ్లాస్ట్ అవుతుంది అని అంటాడు రణ్వీర్. అవును రణ్వీర్, నాకు ఇందులో నీ సహాయం కావాలి అని అంటాడు అమర్. ఖచ్చితంగా జీ అని చెప్పి ఇంకా అలా బాంబ్ని ఇద్దరు డిఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు అమర్ అండ్ రణ్వీర్. మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛ, ఆ దొంగ ముఖాలు చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఈడియట్స్ నన్నే మోసం చేస్తారా, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఎలా, ఎవరైనా చెప్తే ఇంకేమైనా ఉందా, ఇప్పుడు ఒకవేళ నన్ను అమర్ ఈ విషయంలో తప్పుగా అర్థం చేసుకొని తిట్టడు కదా అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అలా మనోహరి. వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి అని అంటాడు అమర్. ఇంకా అందరూ అక్కడి నుండి వచ్చేస్తారు. వెంటనే ఇంకా బాంబ్ని బయటికి తీసుకువస్తారు రణ్వీర్ అండ్ అమర్. ఇంకా రణ్వీర్ అండ్ అమర్ బాంబ్ని బయటికి తీసుకువచ్చేసరికి ఆ సెక్యూరిటీగా ఉన్న ముగ్గురు ఆర్మీ చీఫ్స్ కూడా, ఆర్మీ వాళ్ళు కూడా ఇంకా అలా బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చేసి అలా ఇంకా ఆ బాంబ్ వైపు చూస్తూ ఉంటారు. వీటిని డిఫ్యూజ్ చేయడం మాకు వదిలేయండి sir, we can do it అని చెప్తారు. ఓకే, కానీ ఇప్పుడు మేం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఖచ్చితంగా అరవింద్ బాయ్ ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండే ఉంటాడు, వాడి సంగతి తేల్చి రావాలి అని ఇంకా చుట్టుపక్కల వెతుకుతూ ఉంటారనమాట రణ్వీర్ అండ్ అమర్. ఒక కార్లో ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడనమాట అరవింద్ బాయ్. ఇంకా వెంటనే వెనకాల నుండి ఆ అరవింద్ బాయ్ని వెళ్ళి గట్టిగా పట్టుకుంటాడు రణ్వీర్. ఇంకా పట్టుకొని ఇలా ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ అమర్ కనబడతాడు. ఒక్కసారిగా అరవింద్ బాయ్ షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏమనుకుంటున్నావు, మా దేవుడితోనే మా చావుని నువ్వు తేవాలనుకుంటున్నావా? చూడు, మేము ఎలా ఉన్నా ఏం చేసినా మమ్మల్ని కాపాడడానికి మా దేవుడు ఎప్పుడూ వస్తూనే ఉంటాడు. నువ్వు మాకు చావునివ్వాలనుకున్నావు, కానీ నీ చావుని నువ్వే కొని తెచ్చుకున్నావు. ఈ వినాయక చవితి రోజు నువ్వు ఇలా మళ్ళీ జైలు పాలవుతావని అస్సలు అనుకోలేదు. నిన్ను చంపకుండా ఉండడం న్యాయం ధర్మం కాబట్టి నిన్ను జైల్లోనే అప్పచెప్తున్నాను. కానీ ఈసారి అలాంటి ఇలాంటి జైలు కాదు. బాయ్స్, వీడిని తీసుకొని తీహార్ జైలుకి వేయండి, మేజర్ ఇన్స్ట్రక్షన్ అని అంటాడు అమర్. ఓకే సార్ అని ఇంకా అలా ఆ అరవింద్ బాయ్ని తీహార్ జైల్లోకి తీసుకువెళ్ళి వేసేస్తూ ఉంటారనమాట, తీసుకువెళ్తూ ఉంటారు అలా ఆర్మీ పీపుల్. ఇంకా మేజర్ వెంటనే ఫోన్ చేసి, అమర్ నువ్వు ఇంత తెలివిగా ఎప్పుడూ బిహేవ్ చేస్తూ ఉంటావు, ఇప్పుడు నీకు ఎలాంటి ప్రమాదం లేదు, you are safe Amar అని చెప్తారు major. Thank you sir, thank you so much అని ఇంకా రణ్వీర్ దగ్గరికి వస్తాడనమాట అమర్. రణ్వీర్, నీలో నేను ధైర్యాన్ని చూశాను, నా ప్రాణం పోయినా పర్లేదు అందరూ బ్రతకాలి అనే తెగింపుని చూశాను. ఇలాంటి భయాలు లేని ధైర్యం కొంతమందికి మాత్రమే వస్తుంది, అది నీ దగ్గర నేను చూశాను అని అంటాడు అమర్. ఇంకా రణ్వీర్, చూడండి జీ, మనం ధైర్యంగా ఉండాలి జీ, అప్పుడే ఈ ప్రపంచం మనకి తల వంచుతుంది. పిరికి మనిషి అనేవాడు చరిత్రని సృష్టించలేడు. ధైర్యమైన నిర్ణయాలు, ధైర్యంగా ఉండే మనస్తత్వం ఉండవాడు మాత్రమే పైకి ఎదుగుతాడు, చరిత్రని సృష్టించగలుగుతాడు అని అంటారు రణ్వీర్. ఇంకా రణ్వీర్ మాటలు అచ్చం తనకైతే ఇలా అంజు మాటల్లాగే అనిపిస్తాయి అన్నమాట అమర్కి. అంజు కూడా సేమ్ ఒకసారి ఫ్లాష్ బ్యాక్లో, డాడ్ ఎప్పుడు పిరికి వాళ్ళు ఏమీ చేయలేరు డాడ్, ధైర్యంగా ఉన్న వాళ్ళే లోకాన్ని శాసిస్తారు, they rules the world dad అని చెప్పి చెప్తుంది కదా. ఇంకా ఆ మాటల్ని గుర్తు చేసుకుంటాడనమాట అమర్. అంజు రణ్వీర్కి బాగా దగ్గర అవుతుంది. అది మాత్రమే కాకుండా రణ్వీర్ మాట్లాడుతున్నట్టే మాట్లాడుతుంది. అంటే ఇదంతా ఏంటి, జస్ట్ కోఇన్సిడెన్స్ మాత్రమేనా, లేకపోతే దానికి మించిన సంబంధం ఏమైనా వీళ్ళిద్దరి మధ్యలో ఉందా అని ఆలోచిస్తూ ఉంటాడు ఇంకా రణ్వీర్. సారీ ఆలోచిస్తూ ఉంటాడు అమర్. అమర్ మనోహరి దగ్గరికి వస్తాడు. మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. Amar, I'm so sorry Amar, నేను నిజంగా అందులో అందులో బాంబు ఉంటుందని అస్సలు అనుకోలేదు అమర్, నన్ను క్షమించు అమర్ అని అంటుంది మనోహరి. మనోహరి, ఇలాంటిది ఏదైనా జరుగుతుందని నేనే వెళ్తానని చెప్పాను, కానీ నువ్వు నా మాట వినలేదు. చూడు మనోహరి, ఈరోజు మేము ఉన్నాం కాబట్టి, ముందే తెలుసుకున్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం జరిగేది నీకు బాగా తెలుసు కదా. ఇంకెప్పుడైనా జాగ్రత్తగా ఉండడం నేర్చుకో, నేర్చుకో మనోహరి. ఇలాంటివి ఇంకొకసారి జరిగితే నేను అస్సలు చూస్తూ ఊరుకోను. చూస్తూ ఊరుకోవడం కాదు కదా, నేను ఎప్పుడు ఇలాంటి పనులు నీకు అప్పజెప్పేదే లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అమర్ రణ్వీర్ మనోహరితో, నువ్వు ఏదో సాధిద్దామనుకుంటావు, కానీ అందరి ముందు నీ నమ్మకాన్ని పోగొట్టుకుంటావు. నీపై నీకు నమ్మకం ఉంటే కదా వేరే వాళ్ళ నమ్మకాన్ని నువ్వు గెలుచుకోవడానికి. నా పాప ఎక్కడుందో చెప్పు, నిన్ను నేను ఏమీ చేయకుండా వదిలేస్తాను అని అంటాడు రణ్వీర్. నీ పాపే కదా, చూపిస్తా.
ఇవాళ చూపిస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట మనోహరి. ఇది ఇలా ఉండగా లంచ్ టైం అవుతుంది. ఇంకా అందరూ లంచ్ చేస్తూ ఉంటారు. అలా ఇంకా మనోహరి, రణ్వీర్ కూడా లంచ్ చేస్తూ ఉంటారు. అంజు మాత్రం రణ్వీర్ దగ్గరికి వచ్చి, అంకుల్ మా మిస్సమ్మ వంటల్ని అద్దరగొడుతుంది అనుకుంటుంది, మీరు ఒకసారి టేస్ట్ చేయండి అని అంటుంది. ఇంకా అలా టేస్ట్ చేస్తాడనమాట రణ్వీర్. వావ్ చాలా బాగున్నాయండి అని చెప్తాడు రణ్వీర్. ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట వెంటనే బాగి. ఇంకా బాగి హ్యాపీగా ఫీల్ అవ్వగానే, ఏంటి అంకుల్ మీరు వెంటనే బాగుందని చెప్పేశారు, మా మిస్సమ్మకి బాగోలేదు అని చెప్పాలి, అప్పుడే తన తిక్క కుదురుతుంది, మిస్సమ్మ బిర్యానీ చాలా దరిద్రంగా ఉంది అని అంటుంది అంజు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట మిస్సమ్మ. అవును వండమంది నువ్వే కదా, నీ టేస్ట్ లాగే బిర్యానీ కూడా ఉంది అని అంటుంది బాగి. ఒక్కసారిగా ఇంక అందరూ నవ్వడం స్టార్ట్ చేస్తారు. ఇలాంటి వాటికి ఏమీ తక్కువ లేదు, అసలు బిర్యానీ అంటేనే ఎంత బాగుంటుందో, అలాంటిది నువ్వు ఇలా చేసావు అని అంటారు. ఏమైంది అంజు నీకు, మిస్సమ్మ బిర్యానీ బాగా చేసింది కదా అని అంటాడు అమర్. డాడ్ వీళ్ళని పొగడకూడదు డాడ్, ఎప్పుడూ వీళ్ళని కాస్త కిందే ఉంచాలి, అప్పుడే అప్పుడే బాగుంటుంది, మన మాట వింటారు అని అంటాడనమాట అంజు. అంజు మాటలు విన్న మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అంజు నాలాగా మాట్లాడుతుంది, ఇది మాత్రమే కాదు ఒక్కొక్కసారి దీని బిహేవియర్ చూస్తే నన్ను నేను అద్దంలో చూసుకున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు అంతేనేమో, నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు అని ఇంకా అలా చూస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. దేవుడి దయ వల్ల పెద్ద గండం నుండి బయటపడిపోయాం, ప్రశాంతంగా ఉంది అని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంటారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. కరెక్ట్గా అదే టైంకి మంగళ అమర్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు బాబుకి ఏం చేయాలి, ఒకసారి ఫోన్ చేసి బయటికి రమ్మని పిలుస్తా అని అమర్కి కాల్ చేస్తుందనమాట మంగళ. అప్పుడే ఇంకా అమర్ దగ్గరే ఉంటుంది అరుంధతి. అమర్కి కాల్ వస్తుంది. హలో చెప్పండి అని అంటారు. హలో బాబు, నేను మీ ఇంటి గేటు దగ్గరే ఉన్నా, మీరు కాస్త బయటికి వస్తారా అని అడుగుతుంది. ఇప్పుడే వస్తున్నానండి అని బయటికి బయలుదేరుతాడనమాట అమర్. ఏంటి ఈయన ఇంత సడన్గా బయలుదేరుతున్నారు, ఎవరి దగ్గరికి వెళ్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. ఇంకా అరుంధతి అలా ఆలోచిస్తూ అరుంధతినే చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా అమర్ని వెళ్ళి ఫాలో అవుతుందన్నమాట అరుంధతి. బాబు అని నవ్వుతూ ఉంటుందన్నమాట మంగళ. మీరు ఏదో విషయాన్ని చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి అని అంటాడు అమర్. అదే బాబు, బిజినెస్ పెట్టనీకి మిమ్మల్ని పైసలు అడిగినా కదా, మీరు మర్చిపోయారా? అవునులేండి, మీకు ఎన్ని పనులుంటాయి, అందులో ఇది కూడా ఒకటి. సరే, ఆ నిజం ఆయనకు తెలియకుండా నేను ఖచ్చితంగా చూసుకుంటాను బాబు. మీ మొదటి భార్య అరుంధతినే మా ఆయన మొదటి పెద్ద కూతురని విషయాన్ని ఇంకా ఎన్నాళ్ళు ఆయన దగ్గర దాచుంచలేము. ఎందుకంటే ఆయనకి ఇప్పటికే అనుమానం స్టార్ట్ అయిపోయింది. మీరేదో దాచిపెడుతున్నారని ఆయన ఫుల్గా అనుమానిస్తున్నాడు. ఇలాంటి టైంలో నిజం తెలిస్తే బాగుండదు కదా బాబు అని అంటుంది మంగళ. ఒక్కసారిగా పక్కనే ఉన్న అరుంధతి షాక్ అయిపోతుంది. అంటే ఇన్నాళ్ళుగా బాగీ వాళ్ళ నాన్న నా నాన్న బాగీ వాళ్ళ నాన్నే నా నాన్నగారా? ఈ విషయాన్ని ఈయన మా దగ్గర ఎందుకు దాచిపెట్టారు అని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామ్మూర్తి వాళ్ళ నాన్న అని తెలుసుకొని అరుంధతి. ఇంకా అలా షాక్ అయ్యి పాపం చూస్తూ ఉండిపోతుందనమాట అరుంధతి. ఇది ఇలా ఉండగా రణ్వీర్, సరే బేటే, ఇప్పటికే చాలా టైం అయింది, నేను వెళ్ళొస్తాను అని వెళ్ళబోతూ ఉంటారు. వెంటనే అంజు రణ్వీర్ చేయి పట్టుకుంటుంది. అంకుల్ అని అంటుంది. ఒక్కసారిగా ఇంకా అలా రణ్వీర్ ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట అంజు వైపు. ఏంటి బేటే అని అడుగుతారు. అంకుల్, ఎందుకో మీతో ఉంటున్న కొద్దీ ఉండాలి అనిపిస్తుంది, మీతో ఎక్కువసేపు మాట్లాడాలని, ఎక్కువ మీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. మీరు వచ్చినంతసేపు కొన్ని మినిట్స్లా గడిచి గడిచిపోయినాయి. నేను ఇంత ఇంత క్లోజ్గా మా మమ్మీ డాడీ తర్వాత ఎవరిని ఫీల్ అవ్వలేదు. మిమ్మల్ని ఫీల్ అవుతున్నానంటే నాకెందుకో అర్థం కావట్లేదు అంకుల్ అని అంటుంది అంజు. అవును బేటే, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. నీతో మాట్లాడుతుంటే నా దుర్గ గుర్తొస్తుంది. నీ మాటలు వినిపిస్తుంటే సాక్షాత్తు దుర్గే నాతో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. నా దగ్గర లేని నా బాబ పాపను నీలో చూసుకుంటున్నాను బేటే, నీలో చూసుకుంటున్నాను అని పాపం ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా రణ్వీర్, అంకుల్ ఒక్క నిమిషం, నేను మీకోసం ఒక గిఫ్ట్ కొన్నాను అని చెప్పి ఇంకా అలా బెంగాలీ టైప్ ఒక గిఫ్ట్ని అయితే కాళికామాతని ఇస్తుందనమాట. తనైతే లైక్ అంజు అయితే రణ్వీర్కి. ఇంకా రణ్వీర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బేటే ఏంటిది అని అంటారు. నేనే డ్రాయింగ్ వేశాను అంకుల్, ఇదిగోండి కాళికామాత, బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో కాళికామాత చాలా ఫేమస్ అంట కదా, అందుకే ఆ మాత ఎప్పుడూ మీతోనే ఉండాలని నా చేత్తో నేనే డ్రాయింగ్ వేశాను అంకుల్ అని అంటుంది అంజు. ఇంకా ఒక్కసారిగా అంజు వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట రణ్వీర్. ఇంకా అలా రణ్వీర్ వెళ్ళిపోబోతుంటే అంజు పరిగెట్టుకుంటూ రణ్వీర్ వెనకాలే వస్తుంది. కరెక్ట్గా అంజు పడిపోబోతుంటే రణ్వీర్ అంజుని పట్టుకుంటాడు. అదే టైంకి తన మెడలో ఉన్న చైన్ అనేది బయటికి వస్తుంది. ఇంకా చైన్ లాకెట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రణ్వీర్. ఇది ఇది నా దుర్గ నా దుర్గ లాకెట్ కదా, ఈ లాకెట్ బేటే, ఈ లాకెట్ నీకెవరిచ్చారు అని అడుగుతారు. ఇది మా డాడ్ నాకు గిఫ్ట్గా తీసుకొచ్చారు అంకుల్ అని చెప్తుంది అంజు. ఇంకా రణ్వీర్ అయితే ఒక్కసారిగా దుర్గాదేవి లాకెట్ చూసి షాక్ అయ్యి, అంటే ఇన్నాళ్ళుగా నా బేటే నా బేటే నేను దుర్గా అనుకుంటుంది అంజు ఏనా, మరి ఎందుకు ఈ విషయాన్ని ఇన్ని రోజులు దాచిపెట్టారు? అంటే ఏదో విషయం కోల్కతా గురించి అడగాలి అన్నారు, అంజు పాప గురించేనా అని పాపం అలా ఆలోచిస్తూ ఉంటాడు రణ్వీర్. అంజు గురించి మొత్తం తెలిసిన రణ్వీర్ ఇప్పుడు ఈ నిజాన్ని అమర్జీకి చెప్తే ఆయన అంజుకి చెప్తారు. ఇన్నాళ్ళుగా తన్ని పెంచిన నాన్న తన కన్న తండ్రి కాదని తెలిస్తే అంజు పాప తట్టుకోలేదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా బాగీని కలుస్తుంది అరుంధతి. అక్క మీరేంటిక్కడ? అక్క ఇవాళ హ్యాపీ తెలుసా, ఎందుకంటే ఇవాళ అన్నీ అయిపోయాయి, ఇవాళ పెద్ద ప్రమాదం నుండి మేము భయపడ్డ బయటపడ్డాం అక్క అని చెప్తుందనమాట. ఇంకా పాపం అలా బాగీ అయితే బాగీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది అరుంధతి. అవునా, ఏం జరిగింది అని అడుగుతుంది. ఇంక జరిగిందంతా చెప్తుంది బాగీ. మిస్సమ్మ నేను నీకు ఒక నిజం చెప్పాలి అని అంటుంది. ఏంటక్కా అని అడుగుతారు. నేను మనిషిని కాదు మిస్సమ్మ, నేను ఆత్మని. అది మాత్రమే కాదు, ఇన్నాళ్ళుగా నువ్వు మీ అక్కని వెతకాలి అనుకుంటున్నావు కదా, మీ అక్క ఎవరో కాదు, నేనే నేనే మీ అక్కని అని అంటుంది అరుంధతి. అరుంధతి చెప్పిన నిజం విని ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా అలా బాగి, అక్క ఏం మాట్లాడుతున్నారక్క అని అంటుంది. అవును బాగి, ఇన్నాళ్ళుగా నేను ఎవరికి కనబడకుండా నీకు మాత్రమే ఎందుకు కనబడుతున్నానా అనుకున్నాను, కానీ మన మధ్యలో ఉన్న బంధం ఏంటో నాకు ఇవాళే తెలిసింది. మీ నాన్న మా నాన్న ఒకరే ఒకరే అని చెప్తుంది. ఇంకా అరుంధతి ఒక్కసారిగా బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.